నమస్తే, welcome to our channel. అమెరికాకు రెండోసారి అధ్యక్షుడైన తర్వాత ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి? ముఖ్యంగా విద్యార్థుల విషయంలో, వీసాల విషయంలో ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు కరెక్టేనా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Political Analyst Bandaru Rammohan గారు. సార్ నమస్తే.
మా శ్రావణి నమస్కారం.
సార్, ఇప్పుడు ట్రంప్ రెండోసారి అమెరికాకు అధ్యక్షుడైన తర్వాత కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అది ఎస్పెషల్ గా విదేశీ విద్యార్థుల పైన ఆయన వీసాల విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలను ఏ విధంగా చూడాలి? అంటే సోషల్ మీడియాలో అమెరికాకి అపోజిట్ గా కానివ్వండి, ట్రంప్ నిర్ణయాలకు అపోజిట్ గా కానివ్వండి, ఇటువంటి పోస్టులు పెట్టినా కూడా ఆయన వీసా రద్దు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఎక్కువగా ఎఫెక్ట్ అయింది ఇండియన్స్ అని మనం చెప్పుకోవచ్చు. భారతదేశ విద్యార్థులు ఎక్కువగా 50% మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళు తిరిగి ఇండియాకి రావడం కానివ్వండి, ఆ తర్వాత చైనా 14% ఉండడం, అసలు మొత్తానికి ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
మా శ్రావణి, మన టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ట్రంప్ మొదటి నుంచి కూడా మొదటి 4 ఏళ్ళు 2016 నుంచి 2020 దాకా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ, తర్వాత 2024లో మొన్న ఎన్నికైనప్పుడు కానీ, అంటే 23లో ఎన్నికలు జరిగి 24 జనవరి 20 నుంచి ఆయన అధ్యక్ష పదవి స్వీకరించినప్పటి నుంచి కానీ, అంతకుముందు ఎన్నికల ప్రచారంలో ఆయన ఏం చెప్పిండో అది చేస్తున్నాడు, ఎక్కడ యూటర్న్ తీసుకోలేదు.
ఓకే.
కనుక మనం అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైతే వచ్చే బాధలు మనకు తెలుసు. కానీ కాకపోతే మన కన్నవారి కళలు, యాక్చువల్గా అమెరికా కళలు ఉంటుంటాయి. యుఎస్ పోవడం అనేది పెద్ద కళ, మన ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకైతే మరింత పెద్ద కళ.
అవును.
కనుక వాళ్ళు అప్పో సప్పో చేసి కోట్ల రూపాయలు, వాళ్ళ లక్షల్లో అయ్యే పని కాదు, కోట్ల రూపాయలు అప్పులు చేసి తమ పిల్లల్ని వర్క్ వీసా, మన విద్యార్థి వీసా కింద పంపిస్తున్నారు. కొందరు టూరిస్ట్ వీసా కింద పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కనుక విద్యార్థి వీసా కింద పోయిన వాళ్ళు అక్కడ నిబంధనల ప్రకారం అయితే వేరే పని చేయడానికి వీల్లేదు లెక్క అయితే. కానీ ఇప్పటిదాకా చూస్తూ చూసి చూడనట్టు ప్రభుత్వాలు పోతున్నాయి. మనం మన వాళ్ళు కూడా ఒక ఇన్స్టాల్మెంట్ కట్టేసుకుంటే అయిపోతుంది, మనం తర్వాత వాళ్ళే సంపాదించుకుంటారు, వాళ్ళే అక్కడ జీవనం వెళ్ళదీసుకుంటారనే ఆశతోని మన తల్లిదండ్రులు పంపారు. దానికి అవసరమైన వాళ్ళు దాని మీద ఆధారపడి పోవద్దనే చాలా నిబంధనలు ఉన్నాయి మనకు. యాక్చువల్గా తెలుసుకుంటే మనకు కొంత నిరాశ అనిపిస్తుండొచ్చు. కానీ అమెరికాకు వెళ్లే ముందు మన పిల్లల తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. అంటే అగాధంగా పంపితే వాళ్ళు ఎంత ఆగమవుతారో తెలుసుకోవాలి.
ఓకే.
అంటే వాళ్ళు పంపింది మనకు మన విద్యార్థి వీసా కింద, వర్క్ వీసా లేదు వాళ్ళకి. లేనప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? తప్పనిసరి నిర్ణయం తీసుకుంటారు కదా. ఇప్పుడు మన దేశంలో కూడా ఏవైనా ఇట్లా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉంటే మనం కూడా అదే పని చేస్తాం కదా. కనుక వాళ్ళ చర్యను తప్పటాల్సిన అవసరం లేదు.
అవును.
మనం ఎక్కువ ఆశపడి పంపించినాం అంటే అట్టని సమర్థిస్తారు ట్రంప్ను. ట్రంప్ చేస్తున్న పని కరెక్ట్ కాదు. యాక్చువల్గా కన్ను ఆయిందే వేలు ఆయిందే పొడుచుకుంటున్నాడు అంటున్నాడు. అందుకని చాలాసార్లు చూడండి మీరు, ఎన్నోసార్లు ఆయన నిర్ణయాలన్నీ కూడా సుప్రీంకోర్టు వరకు చాలా కోర్టులు, అమెరికన్ కోర్టులు, ఫెడరల్ కోర్టు, కింది కోర్టు నుంచి మొదలుపెట్టి పై కోర్టు దాకా చాలా అభిశంసించినాయి. ఇది సరైనది కాదంటున్నాయి. కానీ మొండివాడు కదా ట్రంప్, మొండివాడు.
అవును.
ఇప్పుడు సీత ఎవడు చెప్పినా వినాడు అన్నట్టు రాజు కంటే బలవంతుడు మొండివాడు. కానీ మొండివాడే రాజు అయితే ట్రంప్ విషయం ఏంటంటే మొండివాడే రాజు అయ్యింది మనం.
అవును.
అటువంటి అప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉండే. కానీ ఇప్పటికైనా ఏమంటున్నారంటే యాజ్ అడ్వకేట్ గా కొన్ని మన వాళ్ళు కూడా గమనించాలి.
హ్మ్. హ్మ్.
ఒకటి, మన విద్యార్థి వీసా కింద పోయిన వాళ్ళు వర్క్ వీసా లేదు వాళ్ళకి, ఇప్పటిదాకా అనుమతించబడదు, ఇల్లీగలే అది.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళు వద్దంటున్నారు కనుక మన ఆర్థిక స్తోమతను పెంచుకొని మనం అక్కడ విద్యార్థులుగా చదువుకొని రావాల్సింది, మనం పోయిన పర్పస్ అది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కొందరు ఉన్నారు, వాళ్ళు ఇతరత్ర పనులు చేసుకుంటున్నారు.
అవును సార్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏదైతే ఈ విద్యార్థి వీసా కింద పోయిన వాళ్ళు పనులు చేసుకొని ఇవ్వకపోతే నష్టం మనకు కాదు వాళ్ళకు. మన నష్టమేమో ఆర్థికంగా, ఏది డబ్బులు సంపాదించుకుని అక్కడ ఉండొచ్చు కదా, ఉండలేకపోతున్నాం అని.
హ్మ్.
కానీ వాళ్ళ నష్టం ఏంటంటే ఇప్పుడు గ్యాస్ కంపెనీలలో, ఇటు మనకు మన గ్యాస్ స్టేషన్స్ అంటాం, మన పెట్రోల్ బంకులు మనం పెట్టామంటే అక్కడ గ్యాస్ స్టేషన్స్ అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత రెస్టారెంట్లలో, కొన్ని హోటళ్లలో, ఇళ్లలో పని మనుషులు కూడా. ఉదాహరణకు ఆయన అన్న మాటనే ఎవరైతే ట్రంప్ ఇంట్లో కూడా పని మనుషులు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారని ప్రతిపక్షాలు సవాల్ చేసింది, నీ ఇంట్లో ఉన్నారు కదా ఎట్లా అంటే, తక్కువ జీతాలకు పని చేయడానికి మన వాళ్ళు ఏది విద్యార్థి వీసా కింద వెళ్ళినా కూడా అక్కడ పని చేస్తూ బతికారు ఇప్పటిదాకా.
ఆరోపిస్తుంది. అవును.
దానివల్ల ఏమైంది, లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు పోతున్నాయని వాళ్ళ ఆవేదన కదా.
Okay sir. హ్మ్.
కానీ మన వాళ్ళు ఉద్యోగాలు అక్కడ చేయడం వల్ల లోకల్ వాళ్ళ ఉద్యోగం చేస్తే వాళ్ళకి ఎంత డబ్బు ఇస్తుందో అందులో మూడో వంతు, ఒక్కోసారి నాలుగో వంతు డబ్బులు ఇస్తే మన వాళ్ళు పనిచేశారు. ఇప్పుడు ఏమైంది, అక్కడ ఉన్న వాళ్ళకు అంటే ఎన్ఆర్ఐలకు కానీ, ఎన్ఆర్ఐలు కూడా చాలా మంది మన దగ్గర నుంచి పోయిన వాళ్ళు లీగల్ గా పోయిన వాళ్ళు ఉన్నారు కదా.
హ్మ్.
ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పక్కన, లీగల్ గా వెళ్ళి అనేక వృత్తుల్లో వ్యాపారంలో ఉన్న వాళ్ళు ఉన్నారు అక్కడ అమెరికాలో కోట్ల మంది ఉన్నారు మన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాలు లక్షల కుటుంబాలు అనుకుందాం, ఆ లక్షల కుటుంబాలకు కూడా ఒక రకంగా చెప్పాలంటే పని భారమైంది కదా.
హ్మ్.
ఏమైనా పెట్టుకోవాలంటే అమెరికా వాళ్ళని పెట్టుకోవాలంటే ఎక్కువ అవుతుంది కదా.
అవును సార్. అవును సార్.
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనకు ఆ పనులలో ఈ నైపుణ్యాభివృద్ధి వాళ్ళు చేసుకోలేకపోతే మనం చవకగా నైపుణ్యాభివృద్ధి ఇస్తున్నాం. ఉదాహరణకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మన వాడు పనిచేస్తుంటే అక్కడ నలుగురు పని చేస్తే ఇక్కడ మన వాళ్ళు అక్కడ ఒక్కరి జీతం ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
ఇది కూడా రేపు పొద్దున వాళ్ళ నష్టమే.
హ్మ్.
కానీ ఆయన ఏమంటున్నారంటే రేపు నా లోకల్ అంటే అమెరికన్ ఫస్ట్ అనే దానికి ఎన్నికైంది కనుక అమెరికన్ ఫస్ట్ అంటే నా దేశస్తులకే ఉద్యోగాలు లభించాలంటారు.
హ్మ్.
ఎక్కడైనా జనరల్ గా లోకల్ నాన్ లోకల్ వస్తుంది కదా.
అవును సార్.
సహజం కూడా వాళ్ళ దృష్టిలో మనం ఏదైతే మన దృష్టిలో మన లోపం ఏదో తప్పేదో వాళ్ళ దృష్టిలో కూడా అది తప్పే కదా.
అవును సార్.
మన దేశానికి వేరే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వచ్చి మన ఉద్యోగాలు చేస్తుంటే కానీ రాష్ట్రాల మధ్యనే మనకు తేడా వస్తుంది.
హ్మ్. గొడవలొస్తాయి.
ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం పోతే మన బెంగళూరులో పెద్ద ఉద్యమం, మనకు ఉత్తర భారతదేశస్తులు చాలా మంది వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారని చెప్పి కన్నడిగులు వ్యతిరేకిస్తున్నారు.
అవును సార్. అవును. హ్మ్.
అంటే అక్కడ వ్యతిరేకించడం తప్పు కాదు, కానీ మనం పంపేటప్పుడు రెండు జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ఏ వీసా కింద పంపుతున్నాం ఆ పని మాత్రమే ఉండాలి, దానికి అవసరమైన డబ్బులు వాళ్ళు సమకూర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పటి నుంచి యుఎస్ కళలు పెట్టుకోవద్దమ్మా శ్రావణి, మనకు యుఎస్ కళలు పెట్టుకోవద్దు.
ఓకే. ఓకే.
ఎందుకు పెట్టుకోవద్దు అంటే ఈ ఒక్క ట్రంప్ వచ్చిండు అనట్లేదు, చాలా అవకాశాలు ఉన్నాయి కదా.
హ్మ్.
ప్రపంచం ఆకాశమే హద్దుగా కెనడా ఉంది, మనకు ఆస్ట్రేలియా ఉంది, బ్రిటన్ ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
మాట్లాడితే మనం ఏమనుకుంటున్నాం, మన తల్లిదండ్రులు కూడా యుఎస్ కళనే పెట్టుకుంటున్నాం. అట్లా కాదు, మిగతా దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలకు పోదాం, అక్కడ కొంత ఫ్లెక్సిబిలిటీ ఉన్నది, ఏం తీసుకోవద్దని ఆలోచన చేయాలి.
అవును. హ్మ్.
ఇక ఇప్పుడు విద్యార్థులు చెప్పు.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, ఇక్కడ ఇంకొకటి, చిన్న చిన్న తప్పులు చేసినా సోషల్ మీడియాలో పాలస్తీనా సపోర్ట్ చేస్తూ పోస్ట్ లేదు అంటే ట్రంప్ నిర్ణయాలకు అపోజిట్ గా పోస్ట్ పెట్టినా వీసాలు క్యాన్సిల్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఆ మధ్య బాగా ఎక్కువ చేసిండ్రు కొంచెం. ఇప్పుడు అంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడదు కానీ కొంతవరకు అక్కడ అటార్నీస్ అంటారు, అడ్వకేట్, నేను అడ్వకేట్ ఎట్లా అక్కడ అటార్నీస్ అంటారు అక్కడ వాళ్ళు కొంతవరకు ప్రయత్నం చేసిండ్రు.
ఓకే.
ఉదాహరణ చెప్తాను నేను, చిన్న చిన్న తప్పిదాలు చేస్తే డిపోర్టేషన్ తప్పే, కానీ చిన్న చిన్న తప్పిదాలని పెద్ద తప్పిదాలు చేసిన వాడు ఉన్నారు. మనం ఉదాహరణ చెప్తాను, ఇప్పుడు రాబరీ చేసిన వాళ్ళు ఉన్నారు, దొంగతనాలు చేసిన వాళ్ళు ఉన్నారు. మన వాళ్ళు మనకు అవమానించుకోవద్దు, కానీ ఇవి కాకుండా చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళు అశ్రద్ధ వల్ల, అలక్ష్యం వల్ల దీనికి గురవుతున్నారు. ఒక ఉదాహరణ చెప్తాను. మన దగ్గర ట్రాఫిక్ కానిస్టేబుల్ పట్టుకుని నేను ఎవరినో తెలుసా అంటాం మనం కదా. జనరల్ గా మనది అహంకారం ఎట్లా అంటే నేను ఎవరు, నేను కౌన్సిలర్ కొడుకును, నేను లేకుంటే ఫలానా మంత్రి కొడుకును అని మాట్లాడుతుంటారు మనం, మంత్రి లేకుంటే కలెక్టర్ కూతురు అని మాట్లాడుతుంటారు.
అవును.
మామూలు వార్డు మెంబర్ నుంచి బెదిరిస్తుంటారు పోలీసులు. అక్కడ అట్లా కాదు. వాళ్ళు చిన్న చిన్న నేరాలు ఏంటి అంటే ట్రాఫిక్ చాలాన్ ఉంది పడ్డది అనుకోండి, వందల్లో కాదు వేలలో పడుతుంది, డాలర్లో పడుతుంది. కనుక ట్రాఫిక్ చాలాన్ పట్టగానే టికెట్ అంటారు దాన్ని. ఆ టికెట్ ఇష్యూ చేయగానే వాళ్ళు ఏం చేయాలి, మన వాళ్ళు ఆ కానిస్టేబుల్ని అడగాలి, అయ్యా మేము ఏం చేయాలి ఇప్పుడు అని అడగాలి కదా. మనం జనరల్గా వెళ్తుంటే శ్రావణి, మనం రోడ్డు మీద వెళ్తుంటే మన కార్ ఆపుతారు, బైక్ ఆపుతారు.
అవును.
ఆపి వాడు కంప్యూటర్లో చూసుకొని ఏమంటారు, అది ఫైన్ ఉందమ్మా కట్టేయమంటారు. అంతే మనం ఏం చేస్తాం, వెంటనే మన యాప్లో కట్టేస్తుంటాం. అట్లా వాళ్ళు ఏం చేయాలంటే మన టికెట్ ఇష్యూ చేయగానే మనం అడగకుండా మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏం కాదులే అంటే ఇండియాలో ఎట్లా ఇప్పుడు ఇండియాలో ఇంకా స్ట్రిక్ట్ అయింది అనుకోండి, ఏం కాదులే అని ఊరుకుంటున్నారు. ఊరుకోవడం వల్ల ఏమైందంటే దాని తర్వాత కోర్టులో కేసు ఫైల్ చేస్తారు వాళ్ళు. కోర్టులో ఫైల్ చేసిన తర్వాత అక్కడి నుంచి సమన్స్ వస్తాయి. ఆ సమన్స్ కూడా ఏమో అరెస్ట్ వారెంట్ రాదు, మొదలు సమన్స్ వస్తాయి. సమన్స్ కూడా అసలు చేసిన నా మిత్రులు చాలా మంది, నా అడ్వకేట్లు చెప్పింది ఏంటంటే, అటార్నీ చెప్పింది ఏంటంటే, మన వాళ్ళు చిన్న చిన్న తప్పుల నుంచి పెద్ద తప్పు దాకా పోతున్నారు. అంటే మొదటిసారి టికెట్ ఇష్యూ చేయగానే డబ్బులు కట్టడం, అది కట్టలేదు. తర్వాత సమన్స్ వచ్చే కోర్టులో కేసు పడ్డది, సమన్స్ వచ్చినప్పుడు మేల్కోవాలి, అది చేయడం లేదు. తర్వాత అరెస్ట్ వారెంట్ వస్తుంది, అప్పుడు మేల్కొంటున్నారు, అప్పుడు అటార్నీ దగ్గర పోతున్నారు. అక్కడ అటార్నీలు మన దగ్గరలాగా అడ్వకేట్లు నా దగ్గరికి ఎవరైనా అడ్వకేట్ వస్తే, మన క్లయింట్ వస్తే వాడి స్వాతంత్రం కలిగిస్తాం మొట్టమొదటి. కానీ అక్కడ ఏంటంటే అపాయింట్మెంట్ ఫీజే, మన దగ్గర కూడా పెద్ద పెద్ద అడ్వకేట్ల దగ్గర అపాయింట్మెంట్ ఫీజే ఉంటుంది. మొదలు అపాయింట్మెంట్ ఫీజు చెల్లిస్తేనే వాళ్ళకి అపాయింట్మెంట్ 1 month 2 months దొరుకుతుంది.
అవును.
అటువంటి అప్పుడు వీళ్ళ 1 మంత్ తర్వాత వీడిని బయటకు పంపించే ప్రయత్నం అయినప్పుడు అక్కడైతే మనకు దప్పికి బావి తోడుకోలేం కదా మనం. అక్కడ ఏమవుతుందంటే ఈ తప్పు మనం చేసిందే కదా, మళ్ళీ ఏమంటున్నారు అటార్నీస్, మీరు మొదలే టికెట్ ఇష్యూ కాగానే వెంటనే డబ్బులు కట్టకుండా కోర్టు దాకా వెళ్ళేదాకా, అంటే చిన్న కేసును గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకునడం వల్ల మీరు డిపోర్టేషన్ గురవుతున్నారు అంటున్నారు. అంటే మన వాళ్ళకు ఆ లీగల్ జ్ఞానం ఉండాలి కదా. అందుకని ఇప్పుడు ఏమైందంటే కొందరైతే ఆ మధ్యన బాగా స్క్రోల్ అయింది. ఏంటంటే మనకు ఒక అమ్మాయి అడ్వకేట్ దగ్గర ఉండే కౌన్సిలర్స్ ఉంటారు, వాళ్ళని బతిలాడుతుంది.
ఉమ్, ఉమ్,
ఆమె $300 చెల్లిస్తే తప్ప అపాయింట్మెంట్ దొరకదు ఆమె అంటున్నది. 300 కాదు నేను రూపాయి లేదు ఏమంటుంది. ఆఖరికి కన్సిడర్ చేసి అటార్ని అడిగి $100 కట్టమంటే రూపాయి లేదు నేను ఏం చేయాలని ఆమె అంటుంది. అంటే అట్లా బేలగా మనము అటార్నీస్ దగ్గర పోయి అడుక్కునే పరిస్థితి వచ్చింది. దానికి కారణం మన వాళ్ళ అశ్రద్ధ, అలక్ష్యం.
ఉమ్,
అంటే నేను నేర విడితికి మోపుతలేను, చట్టాలు ఉన్నాయి, న్యాయం ఉంది, అక్కడ వాళ్ళ చట్టాల ప్రకారం నడుచుకోవాలి. ఒక మాట మనకు శ్రవణి మనకు అనుభవంలో ఉంటుంది, మనకు ఇంగ్లీష్లో సామెత ఉంది, బీయింగ్ ఏ రోమన్, రోమన్ గా జీవించాలి కదా. రోమన్ లో ఉన్నట్టు రోమ్ నగరంలో రోమన్ గా జీవించాలి మనం.
ఉమ్, అవును.
అమెరికాకి వెళ్ళి మనలాగా అశ్రద్ధ చేస్తే లాభం లేదు కదా. అందుకనే ప్రభుత్వం చర్య తీసుకుంటుంది తప్పే, మన వాళ్ళు నష్టపోతున్నారు తప్పే, మన వాళ్ళ తర్వాతనే చైనా వాళ్ళు డిపోర్టేషన్ గురైన తప్పే. కానీ అంత సీరియస్ గా తీసుకుంటున్న సందర్భంలో మన జాగ్రత్తలు మనం ఎందుకు ఉండలేదని ఒకటి.
ఉమ్,
ఇప్పటికైనా సరే మన కన్నవారి కలలు తీర్చుకోవాలంటే అమెరికా ఒక్కటే టార్గెట్, అమెరికా ఒక్కటే స్వర్గధామం కాదు, కానీ చాలా ఉన్నాయని తెలుసుకోవడం, అక్కడ ఉన్న వాళ్ళతో మనం సహాయం తీసుకోవచ్చు. ఉదాహరణకు నేను ఒక ఆరోపిస్తున్నాను ఏంటంటే, తాన ఆట రకరకాల తెలుగు యూనియన్లు ఉన్నాయి మన దగ్గర, భారతదేశం పక్కన పెడదాం, వాళ్ళందరూ కూడా సాంస్కృతిక కార్యకలాపాల కోసం మన దగ్గర వాళ్ళను చాలా మందిని ప్రముఖులు పిలవడము, పెద్ద పెద్ద అట్టహాసంగా సభ చేస్తున్నారు కదా.
ఉమ్, ఉమ్,
మానవతా దృక్పథంతో వాళ్ళు ఇట్లాంటి విషయాల్లో, ఇటువంటి సెన్సిటివ్ విషయాల్లో మన భారత పౌరులను, ముఖ్యంగా విద్యార్థులను ఎందుకు సెన్సిటైజ్ చేయలేకపోతున్నారు? తప్పు కదా. ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు కాదంటే, కానీ మన తెలుగు అసోసియేషన్ చాలా కూడా వాళ్ళందరూ చేయాల్సిన పని ఏంటంటే, ఈ రాష్ట్ర విడిపోయిన తెలంగాణ, ఆంధ్ర కూడా వేరే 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 అసోసియేషన్స్ పెట్టుకున్నారు కదా అక్కడ అమెరికాలో.
అవును. ఉమ్,
వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఇటువంటి విషయాలలో మన ప్రజలకు, ముఖ్యంగా మన విద్యార్థులకు ఒక మార్గదర్శకం చెప్పారు. అట్లాగే అటార్నీస్ కూడా మన వాళ్ళు కూడా ఉన్నారు. మన వాళ్ళు భారతీయులు, ముఖ్యంగా తెలుగు వాళ్ళను చేరదీసి ఈ కేసుకు ఏం పరిష్కారం చేయొచ్చు.
ఉమ్,
అట్లా కొందరిని మేము ప్రయత్నం చేసిన ఏంటంటే, కొందరికి చిన్న చిన్న నేరాలకు డిపోర్టేషన్ కాకుండా చూసినాం, డిపోర్టేషన్ కావాల్సిన అవసరం లేదని వాదించి మరీ గెలిచిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
కానీ అది వేళ్ళ మీద లెక్క పెట్టే కేసులు.
ఉమ్.
వాటిని ఉదాహరణ తీసుకొని మన వాళ్ళు ఏం చేయాలంటే అటార్నీస్ ద్వారా ఇవాళ ప్రభుత్వం మీద కొట్లాడాలి, దాన్ని కోర్టు ద్వారా న్యాయం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందరూ ఆ పని చేయలేరు కనుక ప్రభుత్వం కూడా కొంత వెసులుబాటు తీసుకోవాలని మనం కోరుతున్నాం. కానీ ట్రంప్ ఎవరు చెప్పినా వినడు. సమస్య ఏంటంటే ఆయన అనుకుంది చేస్తాడు, కానీ కోర్టులు ఇప్పటికి కూడా డిపోర్టేషన్ అడ్డుకుంటున్నాయి. మీరు అన్యాయంగా పంపకండి, తప్పు ఒకటి చిన్న చిన్న చితక తప్పు చేస్తే వాళ్ళు డిపోర్టేషన్ దాకా పోనీయండి, వాళ్ళు దొంగతనమో రాబరియో పెద్ద ఎత్తున గన్ కల్చర్ ఉంటే గన్ పట్టుకోవడం అట్లాంటి వాళ్ళని మాత్రమే సీరియస్గా తీసుకోండి అని కోర్టులు కూడా అన్నాయి. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.
ఓకే సార్, మరి మొత్తానికి ఇకపై అమెరికా పైన ఒకదానిపైన ఆశలు పెట్టుకోకుండా వివిధ దేశాలకి వెళ్ళే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
మంచిది.